Visakhapatnam వేదికగా teamindia దక్షిణాఫ్రికా మధ్య మూడో వన్డే జరుగుతుంది. టాస్ గెలిచి భారత్ బౌలింగ్ ఎంచుకుంది. ఈ మ్యాచ్తో భారత్ ఓ రికార్డు క్రియేట్ చేసింది. 2 సంవత్సరాల 21 రోజుల తర్వాత teamindia టాస్ గెలిచింది. దీంతో గ్రౌండ్లో teamindia ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేశారు. స్టేడియంలోనూ ఏర్పాట్లు బాగున్నాయని చెప్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
ఉత్కంఠగా ఎదురు చూస్తున్న మూడవ ఇండియా సౌత్ ఆఫ్రికా మ్యాచ్ విశాఖ సిద్ధమైంది. మరికొద్ది సేపట్లో మ్యాచ్ కూడా ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే ఈ సిరీస్లో 1-1 మ్యాచ్ గెలిచిన ఇండియా సౌత్ ఆఫ్రికా ఇది విజేత ప్రకటించే వేదిక కాబోతుంది. ఈ నేపథ్యంలో మ్యాచ్ చూసేందుకు భారీగా క్రీడా అభిమానులు ఇతర రాష్ట్రాలను కూడా హాజరైన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒరిస్సా నుండి వచ్చిన క్రీడా అభిమానులు మనతో పాటు ఉన్నారు. సో మ్యాచ్ ఏ విధంగా జరగబోతుంది వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మ్యాచ్ कैसे रहेगा आज? अभी virat kohli फुल फॉर्म है, दो मैच में पूरा दो सेंचुरी डाल दिए, आज कैसे मैच हो जाएगा?
आज बहुत अच्छा मैच होगा। ऑलरेडी 2 शतक आ चुके हैं, मैच पूरा सेट है और इंडिया चेस करेगा, ड्यू आएगा, बहुत अच्छा फैक्टर रहेगा इंडिया के लिए। और स्पिन ट्रैक है, virat kohli को पसंद है स्पिन खेलना एंड ऑलरेडी 2 सेंचुरी आ गए हैं। 2016 का बोल रहे हैं कि फॉर्म वापस आ गया है, सो हैट्रिक सेंचुरी का बहुत चांसेस है, सीरीज डिसाइडर है, सो ग्रेटफुली बहुत अच्छा रहेगा मैच।
अभी आज मैच में कौन जीत करेगा?
आज तो India win करेगा, India win करेगा।
India guys, like chess का मास्टर है virat kohli, रोहित शर्मा पूरा फॉर्म में है और यस हाँ, ऋतुराज गायकवाड़ का फॉर्म आ गया,
ऋतुराज गायकवाड़ भी फॉर्म में आ गया हूँ, तो हो जाएगा आज, यूजुअली हो जाएगा।
आज मैच कैसे रहेगा भाई?
बहुत अच्छा होगा,
आज तो एक नंबर सुपर, आज पूरा एक नंबर अच्छा से रहेगा आज। इंडिया कंफर्म ఇండియా గెలుస్తుంది ఈరోజు అంతే.
तो रोहित शर्मा
రోహిత్ అయితే ఏం తెలియదు, కొంచెం ఫస్ట్ టైం అలాగ అయిపోయింది కదా, జరిగింది. కానీ ఇండియా ఈరోజు ఓన్ అవుతుంది, ఈరోజు గెలుస్తుంది పక్కా.
हाँ पता है भैया कैसे आज मैच हो जाएगा?
मेरे को लगता है आज virat kohli का ट्रिपल सेंचुरी आएगा और लाइक रोहित भी 2 मैचेस से मारा नहीं है, तो लग रहा है एज इंट्यूशन है कि रोहित भी मारेगा और I think team India definitely win करेगी इस मैच को। So I think hope for the best, team India जीतेगी ज़रूर।
तो आप कहाँ से आइए इधर मैच देखने के लिए?
लाइक अभी मैं हैदराबाद में जॉब कर रहा हूँ, तो मेरे को पता चला visakhapatnam में हो रहा है 3rd odi, तो सीधा बस पकड़ के आज ही आया हूँ। तो आज ही मैच देखना, इतना क्रेज़ है cricket का। सो या
वो फैसिलिटी कैसे है, वो रूट मैप सब कैसे है, वो पूरा पार्किंग सब लाइक?
हाँ डेफिनेटली बहुत अच्छा है। लाइक कुछ भी दिक्कत नहीं हुआ यहाँ पे आने तक, रूट वगैरह सब अच्छा है। ऑटो वाले भी जो आए लाइक बहुत प्रॉपरली सब बोलते थे जगह कहाँ है, गेट नंबर यहाँ पे हम लोगों को छोड़े, तो प्रोसेस तो ईजी था पूरा, लाइक ठीक था।
अच्छा है।
మ్యాచ్ కన్ఫామ్గా ఇంకొక కోహ్లీ ఇంకొక సెంచరీ చూస్తున్నాం. స్కోర్ 300+ ఈజీగా ఉంటుంది. అండ్ ఈరోజు కోహ్లీ లాస్ట్ ఇన్నింగ్స్ కాబట్టి సో ఎవ్రీ వన్ అందరూ బాగా ఉత్సాహంగా ఉన్నారు. సో డెఫినెట్గా ఈసారి మనము ఇండియా ఇక్కడ గెలిచి ఏదైతే టెస్ట్కి రివెంజ్ మనం తీసుకోబోతున్నాం.
సో అంటే ఇప్పుడు కంటిన్యూగా రెండు మ్యాచ్లు కూడా రెండు సెంచరీలు చూసాం కోహ్లీది.
అవును అవును
సో ఇది full time actually full batting pitch and ఫుల్గా ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం కూడా ఉంది.
అవును
రెండు మ్యాచ్లు కూడా భారీ స్కోరు చేసింగ్ విన్న పరిస్థితి.
చేసాం. అవును,
ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బ్యాటింగ్ స్టైల్ కానీ అది ఓవరాల్గా ఇండియా టీం ఎలా ఉంది ఓవరాల్గా?
ఇండియా టీం ఓవరాల్గా బాగా స్ట్రెంత్గా ఉంది. అండ్ మనకి ఏదైతే టైల్ ఎండర్స్ అందరూ మంచి, అంటే ఇప్పుడు అందరూ ఫుల్ ఫామ్లో ఉన్నారు కాబట్టి so no worries, we definitely win this match and Will have a hattrick win.
Interesting match అన్న, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు మిస్ అవ్వకండి, వీలైతే రండి.
మ్యాచ్లో టాస్ అయితే చాలా కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో ఈ మ్యాచ్ మనమే టాస్ గెలిచాం కాబట్టి ఖచ్చితంగా గెలిచేది కూడా మనమే. సో ఖచ్చితంగా మన వాళ్ళు చేసింగ్ చేస్తారు. డ్యూ ఫ్యాక్టర్ అనేది మనకి అడ్వాంటేజ్గా ఉంటుంది కాబట్టి definitely India is gonna win.
So ఇది ఓవరాల్గా ఖచ్చితంగా ఈ భారత్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో ఖచ్చితంగా భారత్ పై చేయి కానుంది. రెండు మ్యాచ్లు కూడా అటు ఇండియా సౌత్ ఆఫ్రికా ఒక్కొక్క చెరో మ్యాచ్ విజయం సాధించే కానీ ఈ కీలక మ్యాచ్లో భారత్ పూర్తి స్థాయిలో పైచేయి కాబోతుంది. virat kohli ఆ పూర్తి స్థాయిలో ఫామ్లో ఉండడంతో ఖచ్చితంగా మంచి విజయాన్ని అందుకోబోతుంది. ఇటీవల రెండు మ్యాచ్లు కూడా సెంచరీ చేయడం, రెండు మ్యాచ్లు రెండు సెంచరీ చేయడం, ఇప్పుడు ఈ మూడో మ్యాచ్లో కూడా ఖచ్చితంగా ఆ హ్యాట్రిక్ సెంచరీ చేయబోతా ఉన్నాడు. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఇది బ్యాటింగ్ పిచ్ కావడంతో ఖచ్చితంగా భారత్ మంచి స్కోర్ సాధించి మంచి విజయాన్ని అందుకోబోతుందని చెప్పేసి కూడా విశాఖలో క్రీడాభిమానులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, విశాఖ నుండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.